Jubilee Hills ఎన్నిక అనేది brs పార్టీకి ఒక ఏమంటారంటే ఫైనల్ ఎగ్జామ్ లాగా మిగిలిపోతా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఓడిపోతే brs పార్టీకి ఈ రాష్ట్రంలో మనుగడ అనేది ఉండదు అని చెప్పేసి అర్థమవుతుంది. ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓడిపోయారు, పార్లమెంట్ ఎలక్షన్లో జీరో రిజల్ట్. రోజు రోజుకు పార్టీ పరిస్థితి దిగజారిపోతున్నటువంటి తరుణంలో మొత్తం టీఆర్ఎస్ లో ఉన్నటువంటి చోటా మోటా బడా లీడర్లందరూ కూడా ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎట్లయినా ఈ ఎన్నిక గెలవాలని ఒక ప్రయత్నంలో మొదలుపెట్టారు. దానికి ఏంటంటే అక్కడ మాగంటి గోపీనాథ్ గారి భార్య ఆమెకున్నటువంటి బాధను, ఆమెకున్నటువంటి సానుభూతిని, భర్త చచ్చిపోయినటువంటి పుట్టెడు దుఃఖంలో ఉంటే ఆ దుఃఖాన్ని కూడా రాజకీయం చేసుకునే దౌర్భాగ్య పరిస్థితి వల్ల brs పార్టీ నెలకొని ఉంది. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, భర్త చచ్చిపోయినాడు కాబట్టి ఎన్నికల్లో brs పార్టీని గెలిపించాలని చెప్పేసి ఒక సానుభూతి వచనాలు పలుకుతా ఉన్నారు. నేను brs పార్టీ వాళ్ళకి అడుగుతా ఉన్నాను, ఎందుకంటే సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాను, చాలా పాత వీడియోలన్నీ కూడా వైరల్ చేసుకుంటా ఉన్నారు మనకి. ఎందుకంటే వాళ్ళకి వాయిస్ లేదు, అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మళ్ళీ పట్టుకొస్తా ఉన్నారు. పీజేఆర్ గారి రీల్స్ వాడుకుంటా ఉన్నారు. పీజేఆర్ గారితో కలిసి ఉన్నటువంటి పాతవి కేసీఆర్ గారు కూర్చొని భోజనం చేస్తున్నటువంటి నడుస్తున్నటువంటి వీడియోలు, పాత వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి మళ్ళీ వైరల్ చేసుకుంటా ఉన్నారు. అంటే మీ ప్రచారాన్ని కూడా పీజేఆర్ ను వాడుకునే దౌర్భాగ్య పరిస్థితిలో మీరున్నారు. పీజేఆర్ అంటే కాంగ్రెస్ పార్టీ, పీజేఆర్ అంటే జూబ్లీహిల్స్, పీజేఆర్ అంటే పేదల మనిషి. చిట్ట చివరి శ్వాస వరకు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ జిందాబాద్ కొట్టినటువంటి నాయకుడు పి జనార్దన్ రెడ్డి గారు. మీరు పీజేఆర్ గారు చనిపోయిన తర్వాత కేసీఆర్ ఇంటికి పోయి ఆ రోజు విష్ణు గాని, విజయ గాని, మరియు వారి భార్య గాని కేసీఆర్ గారి అపాయింట్మెంట్ కోసం కూర్చుంటే గంటల తరబడి బయట కూర్చోబెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీది. ఇవాళ రాజకీయాల కోసం మళ్ళీ పీజేఆర్ ను వాడుకునే పరిస్థితి మీరు తీసుకొస్తా ఉన్నారు.
ఇక ఉప ఎన్నికలు అనగానే ఇక్కడ చనిపోయింది కాబట్టి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయకుండా ఉంటే బాగుంటుండే అని ఒక ఆలోచన వచ్చింది. మీరు పీజేఆర్ చనిపోయినప్పుడు పోటీలో పెట్టారు. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి, Telangana రాష్ట్రానికి గుండెకాయగా ఉన్నటువంటి హైదరాబాద్ అంతా కూడా పీజేఆర్ చనిపోతే స్వచ్ఛందంగా బంద్ చేసి పీజేఆర్ కు సానుభూతి ప్రకటిస్తే మీరు ఆ సానుభూతిని కానీ దేన్ని కానీ పట్టించుకోకుండా ఆ రోజు ఎలక్షన్ లో పోటీ చేసినటువంటి పరిస్థితి మీది. రామిరెడ్డి వెంకటరెడ్డి గారు పాలేరు చనిపోతే వారి మీద పోటీ పెట్టినటువంటి పరిస్థితి మీది. నారాయణఖేడ్లో కృష్ణారెడ్డి గారు చనిపోతే అక్కడ పోటీ పెట్టినటువంటి పరిస్థితి మీది. అంటే మీరు ఎక్కడ ఎవరు చనిపోయినా మీ రాజకీయాల కోసం ఆ సెంటిమెంట్ పక్కన పెట్టేసి మీరు వాడుకున్నారు ఆ రోజు. ఏమన్నంటే జై Telangana అని చెప్పేసి, Telangana కోసం అని చెప్పేసి ఆ రోజు Telangana జెండా పట్టుకున్నారు. ఈ రోజు మాత్రం గోపీనాథ్ గారి భార్యను, ఆమె యొక్క కన్నీళ్లను, ఆమెకు ఉన్నటువంటి బాధను కూడా చివరికి మీరు సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి మంచిది కాదు brs పార్టీ వాళ్ళకని చెప్తా ఉన్నా.
Subscribe us and press the bell icon for more interesting updates.